ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 11వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దినం మన ధ్యానాంశము మనం ముందుకు కొనసాగాలి, మనం ముందుకు కొనసాగాలి. దేవుని వాక్యం చదువుకుందామండి. 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం. దావీదు యెరూషలేమునందు నిలిచెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, 2019లో ఆ పర్వతారోహకుడు ఎవరెస్ట్ శిఖరం నుండి తన చివరి సూర్యోదయాన్ని చూశాడు. అతను ప్రమాదకరమైన ఆరోహణ నుండి బయటపడ్డాడు. అయితే అధిక ఎత్తు అతన్ని హృదయాన్ని పిండేసింది. అతను కిందికి చూస్తున్న ప్రయాణంలో మరణించాడు. శిఖరాన్ని తమ ప్రయాణం ముగింపుగా భావించవద్దని ఒక వైద్య నిపుణుడు అధిరోహకులను హెచ్చరించాడు. వారు మరణ ప్రదేశంలో ఉన్నారు అని గుర్తుపెట్టుకొని వారు పైకి లేచి త్వరగా దిగాలి. దేని బిడ్డారా, మనం చదివినటువంటి భాగంలో దావీదు తన ప్రమాదకరమైన అధిరోహణ నుండి బయటపడ్డాడు. వసంతకాలం రాజులు ఆ యుద్ధమునకు బయలుదేరే సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేల్ అందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసింది. అయితే దావీదు యెరూషలేమును నిలిచెను. దావీదు రాజు సైన్యంతో యుద్ధానికి వెళ్ళలేదు, కానీ యెరూషలేములో ఉండిపోయినట్లుగా చూస్తున్నాం. ఈ పరిస్థితి దావీదును పాపంలోకి దారితీస్తున్నట్టుగా చూస్తున్నాం. సైన్యమంతా కూడా మరి యుద్ధంలో ఉంటుండగా మరి ఆ దావీదు బద్ధకస్తుడై సోమరై వసంతకాలంలో మరి ఆ యొక్క తన భవంతిపై తిరుగుచు శోధనలో పడి ప్రమాదకరమైనటువంటి పాపంలో పడినట్లుగా చూస్తున్నాం. ఆ దేవుడు అతను సింహాలను ఎలుగుబంట్లు చంపాడు, గొలియాతును చంపాడు, సౌలు యొక్క ఈటను ఓడించాడు, సైన్యాన్ని వెంబడించాడు, ఫిలిష్తీయులను అమ్మోనీయులను జయించి పర్వతానికి రాజయ్యాడు. అయితే దావీదు తాను మరణ ప్రదేశంలో ఉన్నాడని మర్చిపోయాడు. అతని విజయ శ్రేణిలో దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతను కాపాడుచున్నట్లుగా 2వ సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం చూస్తున్నాం. అతను వ్యభిచారం హత్య చేశాడు. అతని మొదటి తప్పది. పైన తిరుగుతూ ఉండడం ఇదంతా కూడా దేవుని బిడ్డారా, సాయంకాలమున స్త్రీలు స్నానం చేస్తారని తెలిసి ఉండి కూడా అతను ఆ పైన భవంతిపై తిరుగుతూ ఆ శోధనలో పడినట్లుగా చూస్తున్నాం. అతని సైన్యం కొత్త కొత్త సవాళ్ళను ఎదుర్కొంటున్నప్పుడు దావీదు యెరూషలేమునందు నిలిచినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డారా, దావీదు ఒకసారి గొలియాతుతో పోరాటానికి స్వయంగా తానే వచ్చాడు. ఇప్పుడు అతని విజయాల ప్రశంసలతో విశ్రాంతి తీసుకుంటున్నాడు. గతకాల విజయాలతో అతను తృప్తి పడుతూ దేవుని బిడ్డ తాను బద్ధకస్తుడై గర్విష్ఠుడై ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుడితో సహా ప్రతి ఒక్కరూ మీరు ప్రత్యేకంగా ఉన్నారని చెప్పినప్పుడు నిలకడగా ఉండటం కష్టమే. కానీ మనం తప్పక నిలకడగా ఉండాలి, ప్రభులో ఉండాలి. మనం కొంత విజయం సాధించినట్లయితే మనం సాధించిన విజయాన్ని సముచితంగా జరుపుకోవచ్చు, అభినందనలు స్వీకరించవచ్చు. కానీ మనం ముందుకు కొనసాగాలి. గత విజయాన్ని చూసుకుంటూ మనము బద్ధకస్తులమే మనం ముందుకు సాగకుండా ఉన్నట్లయితే లేనిపోయిన శోధనలో పడతాం. మనం మరణ ప్రదేశంలో ఉన్నాం. పర్వతం దిగిరండి, మీ హృదయాన్ని మీ అడుగులను కాపాడమని దేవుని కోరుతూ లోయలో ఇతరులకు వినయంగా సేవ చేయండి. దేవుని బిడ్డారా, దావీదు వలె మనము బద్ధకస్తులుగా సోమరులుగా ఉండక మరి గత విజయాన్ని చూచి సంతృప్తి పడకుండా విశ్వాసమును కర్తవ్య విధానం కొనసాగించడం ఆయన ప్రభు వైపు చూస్తూ ప్రభు మనం ముందు ఉంచినటువంటి పరుగు పందెంలో ముందుకు పరిగెడదాం. మరి ఉన్న చోట నిలబడకుండా ప్రభులో ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం ఎవరైతే సమస్యలో, కష్టాల్లో, వేదనలో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో, అనారోగ్యంలో ఉన్నారో మీరే కనికరించండి. సమస్యల నుంచి, బాధ నుంచి విడుదల చేయండి. అనారోగ్యాలతో ఎమర్జెన్సీలో, ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడిన బిడ్డల పట్ల కొనకరించి కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థ ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించండి. మరొక సంవత్సరమైన దాయక్రీడ బిడ్డలకు ధరింపజేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో ఆరు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు కనుక జరుగునుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆయా రాష్ట్రాలు ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం బహుగా దీవించి నీ దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. Amen, amen, amen.